Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో రుచికరంగా ఉన్న అమృతంతో సమానమైనటువంటి ఒక మంచి స్వీట్ రెసిపీని చూసేద్దామండి. ఎలా తయారు చేసుకోవాలో కరెక్ట్గా కొలతలతో చూసేద్దాము. దీని పేరు ఏంటి అంటే సూజీ హల్వా అండి. ఏంటి సూజీ హల్వా మాకు తెలియదా అని అనుకోకండి. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయడం వలన మరింత మరింత రుచికరంగా మన హల్వాని మనము తయారు చేసుకోవచ్చు. ఆ విధానము, ప్రొసీజర్ ఏంటో త్వర త్వరగా మీరు కూడా చూసేయండి. దీనికోసం అనేసి 1 కప్పు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ, సెమోలీనా అంటారు. మరీ సన్నగా లేకుండా లావుగా లేకుండా ఆ మాత్రంగా ఉన్న విధంగా తీసుకోవాలి. దీనికోసము కుంకుమ పువ్వు లేదా సాఫ్రాన్ థ్రెడ్స్ అండ్ ఆల్మండ్స్, కాజు, పిస్తా, కిష్మిష్. కిష్మిష్ కాకుండా మిగతావి 3 డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసి పొడుగు పొడుగుగా అలా పెట్టేసుకోవాలి. కిష్మిష్ అవసరం లేదు కదా. తర్వాత ఇంకా మెజర్మెంట్స్ విషయానికి వస్తే 1 కప్పు సూజీ రవ్వకి 1.5 కప్పు ఘీ, 1.5 కప్పు షుగర్ వేసుకుంటారు నార్మల్గా. నేనైతే 3 కూడా 1:1:1 వేసుకుంటున్నాను. ఈక్వల్ మెజర్మెంట్స్ అండి. షుగర్ మా ఇంట్లో కాస్త తక్కువనే తింటారు కాబట్టి నేను కాస్త తక్కువ వేశాను. యాక్చువల్గా మీరు 1.5 1.5 షుగర్ అండ్ ఘీ. సూజీ కావాలంటే 1 కప్పు కరెక్ట్గా మెజర్మెంట్స్ అండి ఇవి. మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేను హై క్యాలరీస్ ఉంటాయని నేను అలా తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఘీ నుండి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆ కడాయిలో యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నల్లగా అసలు చేయనే చేయకూడదండి. తర్వాత అదే ఘీలో సెమోలీనా లేదా సూజీ రవ్వని వేసి నిదానంగా లో ఫ్లేమ్లోనే చక్కగా వేపుకోవాలి. ఈ సూజీ రవ్వ వేగడానికేనండి మనకు టైం పట్టేది, మిగతా ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ మరి యాడ్ చేశాను నేను. ఇందులో ఇప్పుడు మనం వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ వల్ల మన హల్వాకి మంచి టెక్స్చర్తో పాటు ఎంతో రుచి కూడా యాడ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్గా అర్థమైపోతుంది. ఇది వేగే లోపల మనము ఒక చిన్న పని చేసేద్దాము. మనం తీసుకున్న మెజర్మెంట్ కప్తోనే 3 కప్స్ ఫుల్ వాటర్ వేసి మనము బాయిలింగ్కి పెట్టేసేయాలి. ఎందుకంటే త్వరగా అయిపోతుంది. వేడి వేడి వాటరే మనము ఇందులో యాడ్ చేయాలి. చల్లనీళ్ళు ఎప్పటికి కానీ యాడ్ చేయకూడదండి. ఉప్మాలో అయినా కేసరీలో అయినా కూడా అంతే. చూడండి ఎంత చక్కగా నురుగు వచ్చేసింది. సగం వరకు మన సూజీ వేగిపోయింది. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే శనగపిండి అండి. శనగపిండి 1 టేబుల్ స్పూను ఫుల్ వేసుకొని మిగిలిన సోజీ కూడా చక్కటి కలర్ వచ్చే వరకు కంప్లీట్గా వేగే వరకు ఓపికగా నిదానంగా వేపుకోవాలి. కంటిన్యూస్గా మనము మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి.
ఈ మనకు వేగింది అని ఎలా తెలుస్తుంది అంటే చక్కటి సువాసనతో పాటు మన దోసపిండిలాగా ఫ్లఫీ ఫ్లఫీగా అయిపోతుందండి. నురుగు నురుగుగా వచ్చేసింది. అప్పుడు మనకు ఈ రవ్వ అంతా వేగిపోయింది అని అర్థం చేసుకోవాలి. చూడండి, ఇంకాస్త వేపుకొని ఇంక అంత లోపల మనము సాఫ్రాన్ థ్రెడ్స్ తీసుకొని గోరువెచ్చటి పాలల్లో ఒక 3-4 థ్రెడ్స్ అలా వేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. మీరు కావాలి అంటే ఏదైనా ఫుడ్ కలర్ ఆరెంజ్, ఎల్లో మీ ఇష్టమైనది వేసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా ఫుడ్ కలర్స్ వేయను, చాలా తక్కువగా యూజ్ చేస్తానండి ఫుడ్ కలర్స్. చూడండి, మన సూజీ రవ్వ చక్కగా వేగిపోయింది. నురుగు కూడా బాగా వచ్చి లైట్ అయిపోయింది అనమాట. వాల్యూము లైట్గా అయిపోయింది. ఈ టైంలో మనము వేడి వేడి వాటరు, బాయిల్ అవుతున్న వాటర్ని జాగ్రత్తగా మీద పడకుండా యాడ్ చేసేయాలి కడాయిలో. చక్కగా వేగిపోయిందండి. 3 కప్స్ వాటరు తప్పకుండా వేసుకోవాలండి ఎగ్జాక్ట్గా, తక్కువ మాత్రం అస్సలు వేయకూడదు. లేకపోతే చల్లగా అయిపోతే మనకు ఉప్మాలాగా అయిపోతుందండి, గట్టి గట్టిగా అయిపోతుంది అనమాట. అందువల్ల వాటర్ కూడా మనకు కరెక్ట్గా మెజర్మెంట్స్తోనే వేసుకోవాలి. ప్రొసీజర్ ఒకటే, బట్ ఏ ఏ టైంలో ఏది వేయాలి, ఎంత వేయాలి అన్నది మాత్రము జాగ్రత్తగా గమనించుకోవాలి. అదొకటేనండి. చూస్తున్నారు కదా, మన వేడి వేడి నీళ్ళు, బాయిలింగ్ అవుతున్న వాటరు, బాగా వేగిన సూజీ రవ్వలో చక్కగా ఉండలు లేకుండా ఒకవైపు వాటర్ వేసుకుంటూ ఇంకోవైపు మిక్స్ చేసుకుంటూ సైమల్టేనియస్గా కలుపుకుంటూనే ఉండాలి. రెండు వేడి వేడిగా, చాలా వేడిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఫ్లేమ్ కాస్త హైలో పెట్టుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనం తీసుకున్న షుగరు 1 కప్పు నేను యాడ్ చేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలి, కరెక్ట్గా ఉండాలి, ఇంకా తీయ తీయగా అంటే 1.5 వేసుకోవచ్చని ముందుగానే చెప్పాను కదా. చూడండి, మనం వేసిన షుగరు ఇంకా కాస్త పలచబడుతుంది అనమాట మన హల్వా. ఈ టైంలో హైలో పెట్టేసుకొని ఇప్పుడు ఫ్లేము చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టి ఉంచాం కదా, అది కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే చక్కగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మీద పడే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా దూరంగా నిలబడి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నార్మల్గా రవ్వ కేసరి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటుంటారు. ఈసారి ఈ విధంగా మీరు తప్పకుండా ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ శనగపిండి వేసి చేయండి. రుచి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీరే గమనిస్తారు. ఇది చల్లబడినా కూడా ఎంత టేస్టీగా, రుచికరంగా, రవ్వ రవ్వగా కమ్మగా ఉంటుందండి. అసలు వద్దు నాకు రవ్వ కేసరి వద్దు అన్న వాళ్ళు కూడా ఇంకా కావాలి అన్నట్టుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధానం తప్పకుండా ట్రై చేయండి.
త్వరగా కూడా అయిపోతుంది, ఫాస్ట్గా 15 మినిట్స్లో మనకు కంప్లీట్గా రెడీ అయిపోతుందండి. మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం మిగిల్చిన ఘీ కూడా కంప్లీట్గా వేసేసుకోవాలి. వన్స్ ఇన్ ఎ వైల్ తీసుకోవచ్చండి స్వీట్స్, ఏం మరీ అంత రిస్ట్రిక్షన్స్గా ఉండాల్సిన అవసరం లేదు. మంత్లీ 2 టైమ్స్ ఇలా స్వీట్స్ చేసుకొని తిన్నా ఏం కాదండి. మరీ డైట్ కాన్షియస్ ఎక్కువ ఉండి ఏ మోడల్స్ అలా ఉంటే వాళ్ళకి ఉంటుంది. నార్మల్గా ఎంజాయ్ చేయాలి, ప్రతి ఒక్క టేస్ట్ని కూడా మనము ఎంజాయ్ చేయాలి. కాకపోతే లిమిటెడ్గా తీసుకుంటే బాగుంటుంది. ప్రతిరోజు అంటే ఇది not advisable కదా, కాబట్టి ఎప్పుడో ఒకసారి ఫంక్షన్స్లో కానీ ఇంట్లో ఫెస్టివల్స్ అలాంటప్పుడు తీసుకోవచ్చు. చూడండి, ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టేసినాను నేను. ప్యాన్కి అంటుకోకుండా ఎంత చక్కగా రవ్వ రవ్వతో కూడిన ఫ్లేవర్ఫుల్తో కూడిన ఎమ్మీ ఎమ్మీ మన సూజీ హల్వా చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడిగా వచ్చిన గెస్ట్ కానీ మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి, పిల్లలకి, ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వచ్చు. ఎవరికైనా వేడి వేడిగా వడ్డించండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్నీ మీకే సొంతమండి. చాలా చక్కగా రుచికరంగా మధుర మధురంగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరందరూ ఈసారి సూజీ రవ్వని హల్వాని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనుండి మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Take care and bye bye.